హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, good evening, welcome our channel 9 News. నేను మీ శ్రీనివాసుడి. సో అందరూ ఎదురు చూస్తున్న ఖైరతాబాద్ గణనాథిని ఒకసారి చూడండి. దాదాపు పెయింటింగ్ అయితే ఫైనల్ స్టేజ్లో ఉందన్నమాట. వర్షం లేకపోవడంతో కవర్లన్నీ తీసేశారు. ఒకసారి టాప్ టు బాటమ్ వరకు స్వామిని చూడండి. ఈ సంవత్సరం వచ్చేసి శ్రీ మహా విశ్వశాంతి మహాగణపతి రూపంలో అయితే భక్తులకు దర్శనం ఇస్తాడనమాట స్వామివారు. మనకు ఫెస్టివల్ వచ్చేసి 6 డేస్ ఉంది. సో మనకు ఒక 2 డేస్ ముందే ఖైరతాబాద్ గణనాథుడు అయితే మొత్తం పూర్తిగా కంప్లీట్ అయిపోయి భక్తులకైతే దర్శనమిస్తాడు.
మనం పెయింటింగ్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం.
స్వామివారికి కుడివైపున శ్రీ వాసవి కన్యక పరమేశ్వరి అమ్మవారు ఉంటారు. అమ్మవారికి సంబంధించి దాదాపు పెయింటింగ్ వర్క్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది అనమాట. ఫైనల్ 95% కంప్లీట్ అయిపోయింది. ఇంకా జస్ట్ కొంచెం డిజైనింగ్స్ వర్క్ మాత్రమే ఉంది. చూడండి ఒకసారి.
అమ్మవారు తామర పువ్వు మీద ఉన్నారు కదా, ఆ పువ్వు దగ్గర అయితే డిజైనింగ్ వర్క్ జరుగుతుంది.
చూడండి, అమ్మవారికి సంబంధించి దాదాపు పెయింటింగ్ వర్క్ అయితే కంప్లీట్ అయింది. కిరీటానికి గోల్డ్ కలర్ కంప్లీట్ అయిపోయింది అనమాట. కిరీటంలో ఉన్న పచ్చలు ఉంటాయి కదా, వజ్రాల మాదిరి కలర్స్, అది కూడా కంప్లీట్ అయిపోయింది. అమ్మవారికి సంబంధించి ఫేస్కు మొత్తం కంప్లీట్ అయిపోయింది అనమాట. అమ్మవారి చేతికి డిజైన్ మెహందీ అనమాట. అమ్మవారి ఆభరణాలకు సంబంధించి మొత్తం గోల్డ్ కలర్ అయిపోయింది. అమ్మవారి శారీ సంబంధించి డిజైనింగ్ అనమాట, ఫైనల్ పెయింటింగ్ వర్క్ అనమాట. చూడండి, కళాకారుడు అమ్మవారి పాదాల దగ్గర చీర అంచుంటాయి కదా, ఆ అంచుకు గోల్డ్ కలర్ వేస్తున్నాడు అనమాట. చూడండి ఒకసారి అమ్మవారిని పెయింటింగ్ తర్వాత అమ్మవారు చూడండి ఎంత వండర్ఫుల్గా కనిపిస్తున్నారో, సాక్షాత్తు అమ్మవారిని చూసినట్టు ఉంది అనమాట. అమ్మవారి వెనుకల చెట్టు ఉంది కదా, ఆ చెట్టుకు సంబంధించిన పెయింటింగ్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. దాదాపు వాసవి కన్యక పరమేశ్వర అమ్మవారికి సంబంధించి మొత్తం పెయింటింగ్ వర్క్ అయితే కంప్లీట్ అయింది. ఇక స్వామివారి పాదాల దగ్గర పూరి జగన్నాథుడు స్వామి ఉన్నాడు కదా, బలరాముడు, సుభద్ర, పూరి జగన్నాథుడు. సో వీళ్ళ పెయింటింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. మొత్తం చూడండి ఒకసారి పూరి జగన్నాథ స్వామివారిని ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నారో. పెయింటింగ్స్ కలర్ కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంకా స్వామివారి పీఠానికి కలర్స్ వేయాల్సింది చూడండి ఒకసారి పూరి జగన్నాథ స్వామివారిని. ఇంకా స్వామి పాదాలకు సంబంధించి ఈరోజైతే పెయింటింగ్ వేయలేదనమాట. రేపు స్వామివారి పాదాలకు పెయింటింగ్ వేస్తారనమాట. ఇక స్వామివారి దోవతి అంచు ఉంది కదా, అంచుకు సంబంధించి గోల్డ్ కలర్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. స్వామివారి బొజ్జ కానుంచి కాళ్ళ వరకు సెకండ్ లేయర్ ఆరెంజ్ కలర్ అయితే వేసినారనమాట. స్వామివారి పంచకు చూడండి ఒకసారి సెకండ్ లేయరు. ఇక స్వామివారి కండువా ఉంది కదా, కండువా కూడా రెడ్ కలర్ వేసినారనమాట. చూడండి, స్వామివారి ధోతికి సెకండ్ లేయర్ వర్క్ కూడా అయిపోయింది అనమాట, పెయింటింగ్ వర్క్ ఆరెంజ్ కలరు. సరే చూడండి,
స్వామి పాదాలకు సంబంధించి రేపైతే పెయింటింగ్ వేశారు. ఇక లక్ష్మీ సమేత హయగ్రీవ స్వామివారికి సంబంధించి పెయింటింగ్ వర్క్ అయితే దాదాపు కంప్లీట్ అయిపోయింది అనమాట. 95% కంప్లీట్ అయింది.
అమ్మవారికి సంబంధించి కనుగుడ్లు ఒక్కటి డిజైన్ ఉంది అనమాట. మిగతా పెయింటింగ్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది చూడండి ఒకసారి. సో ఎలుకకు సంబంధించి కూడా పెయింటింగ్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా కళ్ళకు సంబంధించి పెయింటింగ్ అయితే వేయాల్సింది. సో ఇదన్నమాట మనకు పండగ 6 డేస్ ఉంది. పండగ అంటే 2 డేస్ ముందే మొత్తం కంప్లీట్ అయిపోవాలన్నమాట పెయింటింగ్ అంతా. స్వామివారు మొత్తం మేకింగ్ సంబంధించి ఇప్పుడే దాదాపు 90% అయితే ఫైనల్ పెయింటింగ్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక గజ్జలమ్మ అమ్మవారికి సంబంధించి కూడా పెయింటింగ్ ఫైనల్ స్టేజ్లో ఉందన్నమాట. చూడండి ఒకసారి. అమ్మవారికి సంబంధించి శారీ అంచులు ఉన్నాయి కదా, అంచులు ఆభరణాలకు సంబంధించి గోల్డ్ కలర్ అయితే వేయాల్సి ఉంది.
అమ్మవారి కన్నులకు సంబంధించి పెయింటింగ్ వర్క్ అయితే పూర్తి కాలేదు.
గజ్జలమ్మ అమ్మవారికి సంబంధించి పెయింటింగ్ వర్క్ అయితే రేపు కంప్లీట్ అయిపోతుంది. అమ్మవారి ఆభరణాలు శారీ అంచులు సంబంధించి గోల్డ్ కలర్ అయితే పెండింగ్ ఉందన్నమాట. ఆ కలర్ కూడా రేపు వేస్తారు కళాకారులు. ఆల్మోస్ట్ రేపు అయితే గజ్జలమ్మ అమ్మవారికి సంబంధించి పెయింటింగ్ వర్క్ కంప్లీట్ అయిపోతుంది. ఇక గణేషునికి బ్యాక్ సైడ్ గ్లోబ్ ఉంది కదా, గ్లోబ్కి సంబంధించి కూడా పెయింటింగ్ అయితే వేశారు చూడండి కలరు. ఇక ఖైరతాబాద్ గణేషునికి సంబంధించి మొత్తం పెయింటింగ్ వర్క్ చూసుకుంటే ఫైనల్ స్టేజ్లో ఉందన్నమాట. 95% కంప్లీట్ అయిపోయింది. స్వామివారికి కప్పి ఉన్న కవర్లు తీసేయడంతో పబ్లిక్ కూడా చూడడానికి వస్తున్నారు చూడండి. గత వారం రోజుల నుంచి వర్షం పడుతుంది కదా, అందుకే స్వామివారిని కనిపించకుండా కప్పారనమాట కవర్లతో. ఈరోజు అయితే కవర్లు అయితే మొత్తం ఓపెన్ చేశారు.